Attha KudaAmmaLantide కథ. రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అమ్మా అంటూ నొప్పి భరించలేక అరిచింది లత. లతాకి తొమ్మిది నెలలు నిండాయి. ఈరోజో రేపో డెలివరీ అన్నట్లుగా ఉంది. కూతురి అరుపు విన్న సౌభాగ్యమ్మ మంచం మీద నుండి లేచి కర్ర సాయంతో నడుస్తూ, జానకి మీ వదిన పిలుస్తోంది చూడొకసారి అంటూ కోడల్ని పిలిచారు. ఆ అత్త వస్తున్నాను అని వంటని మధ్యలోనే ఆపి పరిగెత్తుకుంటూ వెళ్ళింది జానకి. జానకి సౌభాగ్యమ్మ అన్న కూతురు. లత జానకి ఒకే వయసు వాళ్ళు, చిన్నప్పటి నుండి స్నేహితులు. ఏమైంది లత, నొప్పులు వస్తున్నాయా అని అడిగింది జానకి లతాని. అవును, భరించలేకపోతున్నాను అంది లత. జానకి, తొందరగా వెళ్ళి రిక్షాని పిలువు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి ఇంకా అన్నారు సౌభాగ్యమ్మ జానకితో. రిక్షాని పిలిచి లతని రిక్షా ఎక్కించి తాను ఎక్కి కూర్చుంది జానకి. సౌభాగ్యమ్మ గారు జానకితో, జానకి, లతతో నువ్వు ముందు వెళ్ళు, నేను వెనకాల ఎవరినైనా పంపిస్తాను, లతని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి లతతో, లత జాగ్రత్తమ్మా, దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరు, పండంటి బిడ్డతో రా అని దీవించి పంపారు. జానకికి భయంగా ఉంది. సమయానికి ఇంట్లో ఎవరూ లేరు, అత్త బయటికి రాలేదు. ఇప్పుడు ఈ బాధ్యత నాది, ఎలాగో ఏమిటో దేవుడా నీ మీదే వేస్తున్నాను ఈ భారమంతా అని మనస్సులోనే దేవుడికి దండం పెట్టుకుంది. లతకి నొప్పులు ఎక్కువయ్యాయి. లత బాధని చూస్తూ తట్టుకోలేక తొందరగా పోనీ బాబు హాస్పిటల్కి అని కంగారు పెట్టింది జానకి రిక్షా లాగుతున్న అతన్ని. హాస్పిటల్కి చేరాక నర్సు వచ్చి చూసి ఇక డెలివరీ టైం దగ్గర పడింది అని డెలివరీ రూమ్ రూమ్కి తీసుకుని వెళ్ళింది లతని. వెనకనే వెళ్ళింది జానకి. ఇద్దరినీ ఒకచోట కూర్చోమని చెప్పి అక్కడ ఉన్న నర్సుతో, తొందరగా బెడ్ రెడీ చెయ్యి, నేనిప్పుడే డాక్టర్ గారికి చెప్పి వస్తాను అని చెప్పి వెళ్ళింది. బెడ్ రెడీ చేసిన ఆ నర్సు లతా జానకి మొహాల్లోని భయం చూసి, డాక్టర్ గారు వేరే పేషెంట్ని చూస్తున్నారు, ఇక వచ్చేస్తారు, భయపడకండి అని చెప్పి బయటకు వెళ్ళింది. జానకిని పట్టుకుని కూర్చుంది లత. నొప్పులు ఎక్కువయి లత కూర్చోలేకపోవడం చూసి డాక్టర్, నర్స్ అంటూ అరిచి పిలిచింది జానకి. ఎవరూ రాలేదు. బయటకు వచ్చి వెతికింది, చూసింది, ఎవరైనా కనపడతారేమో అని.
ఈలోగానే అమ్మ అంటూ లత అరుపు వినపడి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి చూసింది జానకి. అప్పటికే ప్రసవం అయిపోయింది లతకి. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో రెండు చేతులతో బిడ్డని పట్టుకుంది జానకి. లత కళ్ళు తేలవేసింది. భయపడిపోయింది జానకి. డాక్టర్, నర్స్ తొందరగా రండి అంటూ గట్టిగా అరిచింది. కొంతసేపటికి వచ్చారు డాక్టర్, నర్సులు. డాక్టర్, మా లత కళ్ళు తెరవడం లేదు అని ఏడుస్తూ చెప్పింది డాక్టర్కి. ఏం పర్వాలేదు, భయపడద్దు, నేను చూస్తాను అని జానకికి చెప్పి తల్లిని బిడ్డని చెక్ చేశారు డాక్టర్. పాప జ్వరంతో పుట్టింది, తగ్గిపోతుంది, పర్వాలేదు, తల్లి కొంచెంసేపట్లో లేస్తారు, భయపడద్దు అని చెప్పి వెళ్ళారు డాక్టర్. కొంతసేపటి తర్వాత కళ్ళు తెరిచి కూతుర్ని దగ్గరకు తీసుకుంది లత. అందంగా ముద్దుగా ఉన్న తన కూతుర్ని చూసి మురిసిపోయింది. అమ్మతనాన్ని మొదటిసారిగా అనుభవిస్తూ ఆనందంతో కంట తడి పెట్టుకుంది లత. ఇదంతా చూస్తూ జానకి చాలా మురిసిపోయింది. నర్సులు వచ్చి అప్పటి వరకు జరిగిందంతా చెప్పారు లతకి. కృతజ్ఞతతో కళ్ళలోంచి నీళ్లు వచ్చాయి లతకి. ఒక దేవతలా కనిపిస్తున్నావు జానకి నువ్వు నాకు అంది జానకిని చూస్తూ. మేము వచ్చేంతవరకు బిడ్డని చాలా జాగ్రత్తగా పట్టుకున్నారు. మీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు నర్సులు జానకిని. ఇంకా ఎవరూ లేరని చెప్పడంతో ఆశ్చర్యపోయారు. లత తన బిడ్డని చూసి నవ్వుతూ, అత్త చేతిలో పుట్టేశావే నువ్వు, అత్తది చాలా మంచి మనస్సు, అత్త కూడా నీకు అమ్మలాంటిదే, సరేనా అని పాప నుదుటి మీద ముద్దు పెట్టింది. జానకి కూడా సంతోషంగా బిడ్డనెత్తుకుని నా బంగారు తల్లి అంటూ మురిసిపోయింది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.